Hi friends, welcome to my channel. పూర్వం ఒకసారి నారద మహర్షి కైలాసంలో ఉన్న పరమశివుడి దగ్గరికి వెళ్ళి, కలియుగంలో మనుషులు కలి ప్రభావం వలన చాలా ఇబ్బందులు పడతారు, కానీ కాబట్టి వాళ్ళని రక్షించడం కోసము ఏదైనా దారి ఉంటుందా అని అడుగుతాడు. దానికి శివుడు, కలియుగంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఒకే కొండ మీద కొలువై ఉంటాము. ఆ క్షేత్రానికి వచ్చి పూజించిన అందరికీ కూడా వారు అడిగినటువంటి కోరికలు అన్నీ కూడా తీర్చి వారిని కలి నుంచి రక్షిస్తాము అని చెప్తారు. ఇది జరిగిన కొంతకాలానికి విష్ణు భక్తులు అయిన మేరుపర్వతరాజు ఇంకా అతని భార్య మేనకకి చిరకాలం నిలిచిపోయేటువంటి కొడుకులు కావాలి అని విష్ణుమూర్తిని ప్రార్థిస్తుంది. దాంతో విష్ణుమూర్తి ప్రత్యక్షము అయ్యి వారికి ఇద్దరి పుత్రులను ప్రసాదిస్తారు. వాళ్ళే భద్రుడు ఇంకా రత్నాకరుడు. అయితే వీరిద్దరూ కూడా వారి యొక్క తల్లిదండ్రుల లాగానే విష్ణు భక్తుల వలె పెరుగుతారు. ఒకసారి భద్రుడు విష్ణుమూర్తికి కఠోరంగా తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఆ తపస్సుతో ప్రసన్నం చెందిన విష్ణుమూర్తి భద్రుడి ముందు ప్రత్యక్షము అయ్యి ఏ వరం కావాలో కోరుకోమని అంటారు. అప్పుడు భద్రుడు, నేను చిరకాలం నిలిచిపోయి మీరు ఎప్పుడు కూడా నాతోనే ఉండి పూజలు అందుకోవాలి అనే వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి, నీవు భద్రగిరి అనే ఒక పర్వతం కింద మారిపోతావు, నేను నీ కొండపైనే వెలిసి చిరకాలం పూజలు అందుకుంటాను అనే వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతారు. అలా భద్రుడు భద్రగిరి కింద మారి విష్ణుమూర్తి శ్రీరాముడి రూపంలో భద్రగిరి మీదనే కొలువై ఉండి పూజలను అందుకుంటూ ఉన్నారు. తన అన్నయ్యను చూసిన రత్నాకర్ను కూడా విష్ణుమూర్తికై తపస్సు చేయడం మొదలు పెడతాడు. అప్పుడు విష్ణుమూర్తి రత్నాకరుడి ముందు ప్రత్యక్షము అయ్యి, నీవు రత్నగిరి అనే ఒక కొండ కింద మారిపోతావు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా నీ కొండపైనే కొలువై ఉండి పూజలను అందుకుంటూ ఉంటాము, నీవు కలియుగంలో ఒక ప్రసిద్ధమైన క్షేత్రం కింద వర్ధిల్లుతావు అని వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతారు. అలా కలియుగం మొదలై చాలా కాలమే గడిచిపోయింది. భద్రగిరి మీద రాముడు పూజలు అందుకుంటూ ఉన్నాడు. కానీ రత్నగిరి ఎక్కడ ఉందో కూడా ఎవ్వరికీ తెలియదు. అలా 19వ శతాబ్దంలో పిఠాపురం దగ్గర కొమరగిరి అనే ఒక ఊరిలో గ్రామదేవత కింద నేరేలమ్మ అమ్మవారు ఉండేవారు. ఒకసారి గ్రామస్తులు అందరి ముందు నేరేలమ్మ అమ్మవారు విగ్రహ రూపంలో మాట్లాడుతూ, నేను ఇక ఇక్కడ ఉండను, రత్నాలు ఉండే కొండ దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ విగ్రహం నుంచి గజ్జల శబ్దాలు వస్తూ అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలాగే చాలా కాలం గడిచిపోయింది. అది 1891వ సంవత్సరం. గోదావరి జిల్లాల గోర్సాయి ఇంకా కిర్లంపూడి ప్రదేశాలను రాజా ఎనుగంటి రామనారాయణ అనే జమీందారు పాలించేవాడు. అతనికి ఒకరోజు రాత్రి కలలోని స్వామివారు ప్రత్యక్షమయ్యి, నా పేరు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి, నేను రత్నగిరి అనే ఒక కొండపైన కొలువై ఉన్నాను. కాబట్టి నా విగ్రహాన్ని బయటికి తీసి దాన్ని మీరు ప్రతిష్ఠించి ఒక ఆలయాన్ని నిర్మించు అని చెప్తారు. మరుసటి రోజు ఇతను ఈ విచిత్రమైన కళ గురించి ఈరంకి ప్రకాశ్రావు అనే ఒక పండితుని అడుగుదాము అని బయలుదేరుతారు.
అయితే ఇతను బయలుదేరేలోపే ఈరంకి ప్రకాష్ రావు ఇతని ఆస్థానానికి వచ్చేశారు. దాంతో ఆశ్చర్యపోయిన జమీందార్ అతనికి ఒక విచిత్రమైన కల వచ్చిందని చెప్తారు. అప్పుడు ఈరంకి ప్రకాష్ రావు కూడా నాకు కూడా ఒక విచిత్రమైన కల వచ్చింది అని చెప్పి వారిద్దరికి వచ్చిన కల గురించి మాట్లాడి చూస్తే ఆశ్చర్యంగా ఇద్దరికి ఒకే రోజు రాత్రి ఒకే కల వచ్చింది. దాంతో ఎలాగైనా సరే ఆ సత్యనారాయణ స్వామి వారి విగ్రహాన్ని వెతకాలి అని నిర్ణయించుకుని కలలో వచ్చినట్లుగా ఆ రత్నగిరి అనే కొండ ఎక్కడ ఉందో తెలుసుకోవడం మొదలు పెడతారు. కానీ రత్నగిరి అనే కొండ ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. దాంతో కొంతమంది పండితులను పిలిపించి ఈ రత్నగిరి అనే కొండ ఎక్కడ ఉందో వెతకాలి అని చెప్పడంతో వాళ్ళు చాలా కాలం కింద జరిగిన నేరేలమ్మ కథ గురించి చెప్పి నేరేలమ్మ రత్నాలు ఉండే కొండ దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పింది. అదే రత్నగిరి అయి ఉంటుంది. కాబట్టి నేరేలమ్మను వెతుక్కుంటూ వెళ్తే మనకు రత్నగిరి దొరుకుతుంది చెప్తారు. అలా నేరేలమ్మను వెతుక్కుంటూ వెళ్ళిన వీళ్ళకి పంబానది తీరం దగ్గరలో ఒక కొండ కింద నేరేలమ్మ విగ్రహం కనబడుతూ ఉంటుంది. దాంతో ఆ కొండ రత్నగిరి అయి ఉంటుంది ఏమో అని ఆ కొండ మీదనే సత్యనారాయణ స్వామి వారి విగ్రహాన్ని వెతకడం మొదలు పెడతారు. దాదాపుగా ఒక రోజంతా వెతుకుతారు. కానీ ఎంతకీ ఆ విగ్రహం కనబడదు. అలా అలసిపోయి కూర్చున్న వీరి దగ్గరికి నేరేలమ్మ ఒక వృద్ధురాలి రూపంలో వచ్చి ఒక ప్రదేశం గురించి చెప్పి అక్కడ ఉన్నటువంటి అంకూరు చెట్టు కింద పుట్టలో వెతకండి అని చెప్తారు. వెంటనే వీళ్ళంతా కూడా ఆ ప్రదేశానికి వెళ్ళి చెప్పినట్లుగానే ఆ చెట్టు కింద పుట్టలో చూస్తే వీరికి కలలో వచ్చిన విగ్రహమే అక్కడ కనబడుతూ ఉంటుంది. దాన్ని ప్రతిష్ఠిస్తాము అనుకున్న లోపే వారణాసి నుంచి ఒక సిద్ధ గురువు వచ్చి నాకు ధ్యానంలో స్వామివారు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఒక యంత్రాన్ని తయారు చేశాను. ఈ యంత్రాన్ని స్వామివారు మీకే ఇవ్వన్నారు అని చెప్పి ఇచ్చి వెళ్ళిపోతారు. దాంతో ఈ యంత్రంతో పాటే విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఆ క్షేత్రం వెళ్ళి పూజించిన వారి అందరి కోరికలు కూడా తీరుతావి. కాబట్టి ఆ క్షేత్రం పేరే ఇప్పుడు అన్నవరంగా ప్రసిద్ధి చెందింది. అన్నవరం లాంటి క్షేత్రం ఈ ప్రపంచంలోనే ఇంకొకటి లేదు. ఎందుకంటే ఆ గర్భగుడిలో ఉన్న పీఠం మీద మధ్యలో విష్ణుమూర్తి స్వరూపము అయిన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు ఉన్నారు. ఆ స్వామివారికి కుడివైపున ఈశ్వరుడు, ఎడమవైపున అమ్మవార్లు ఉంటారు. అలా ఒకే పీఠ మీద శివుడు, విష్ణుమూర్తి ఇంకా అమ్మవారు ముగ్గురు కూడా ఒకేసారి పూజలు అందుకుంటూ ఉంటారు. తులసి ఆకులు ఇంకా మారేడు పత్రితో పూజించే ఏకైక ఆలయము ఈ అన్నవరం క్షేత్రం మాత్రమే. ఇక్కడ గర్భగుడి 2 అంతస్తుల్లో ఉంటుంది. కింద అంతస్తులో ఒక పీఠం ఉంటుంది. కాశీ నుంచి సిద్ధుడు తెచ్చినటువంటి ఆ యంత్రాన్ని ఈ పీఠంలో ప్రతిష్ఠించి ఈ పీఠం మీద ఒక పెద్ద లింగాకారం ఉంటుంది. ఆ లింగాకారం పైన స్వయంభూగా దొరికిన సత్యనారాయణ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ మొత్తం కలిపి 2 అంతస్తులు ఉంటుంది. కింద ఉన్న పీఠం బ్రహ్మ, మధ్యలో ఉన్న పీఠం లింగాకారం శివుడు, పైన ఉన్నది విగ్రహం విష్ణుమూర్తి. కాబట్టి ఒకే గర్భగుడిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీరితో పాటుగా అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. కింద ఉన్న ఈ పీఠంకి ఆగ్నేయం వైపున గణపతి, నైరుతి వైపు సూర్యుడు, ఈశాన్యం వైపున శివుడు, ఇంకా వాయువ్యముల్లా అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు మనకు. ఇలా విష్ణుమూర్తి మధ్యలో ఉండి చుట్టూ ఉన్న 4 దశలలో నలుగురు దేవతలు ఉన్నారు. దీన్నే పంచాయతనం అని అంటారు. మీరు ఎప్పుడైనా సరే అన్నవరం వెళ్తే ఈ గర్భాలయంతో పాటు ఇంకో 4 ఆలయాలు కూడా ఖచ్చితంగా దర్శించుకోవలసినవి ఉన్నాయి. అందులో మొదటిది క్షేత్రపాలకుడి ఆలయము. అన్నవరం సత్యనారాయణ స్వామికి క్షేత్రపాలకుడు ఎవరు అంటే స్వయంగా శ్రీరాముడే. ఈ అన్నవరం క్షేత్రాన్ని కాపాడుతూ ఉంటారు. ఆ తర్వాత కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయము, ఇంకా వనదుర్గ అమ్మవారి ఆలయము. కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం మెట్ల మార్గం మొదట్లోనే ఉంటుంది. వనదుర్గ అమ్మవారి ఆలయము ఘాట్ రోడ్ ప్రారంభంలో ఉంటుంది. ఇక్కడ కనకదుర్గ అమ్మవారు, వనదుర్గ అమ్మవారు ఆ కొండల్ని అడవులని కాపాడుతూ ఉంటారు. ఇక నాలుగవది గ్రామదేవత అయిన నేరేలమ్మ అమ్మవారు ఆలయము. అమ్మవారే కొమరగిరి నుంచి ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడే కొలువై ఉన్నారు. ఇక ఈ ఆలయంలోని అన్నవరం ప్రసాదం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ ప్రసాదానికి ప్రత్యేకమైన అభిమానులే ఉన్నారు. ఈ ప్రసాదాన్ని మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. విస్తరాకులో ఇచ్చే ఈ ప్రసాదము ఆకు తెరవగానే గుమగుమలాడే వాసనతో నోరు ఊరిపోతుంది. మనందరికీ కూడా అన్నవర ప్రసాదము అంటే చాలా ఇష్టమయ్యే ఉంటుంది కదా. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ ప్రసాదాలను కొనుక్కొని ఇంటికి తెచ్చుకొని మరీ తింటాము. మీరైనా ఇలా చేశారా? ఈ ప్రసాదం గురించి మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఇక్కడ అన్నవరంలో చేసే సత్యనారాయణ స్వామి వారి రథము ఎంతగానో ప్రత్యేకమైనది. ఖచ్చితంగా మీరంతా కూడా జీవితంలో ఒక్కసారైనా సరే చేసే ఉంటారు. మీరు సత్యనారాయణ స్వామి వారి రథం ఎప్పుడైనా చేశారా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీరు ఇంతవరకు అన్నవరం క్షేత్ర దర్శనం చేసుకున్నారా లేదా అన్నది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోకి అంతా కూడా ఒక లైక్ చేసి చెప్పండి, జై శ్రీరామ్ అని.
Sri Chaitanya Jaya Nityananda.